క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ మరొకసారి నా శుభములు తెలియజేస్తున్నాను. మీకందరికీ నా వెనక ఉన్న ఈ కొండలు మీకు కనిపిస్తూ ఉన్నాయా? ఇవి చాలా రోజుల నుంచి నేను వీటిని చూస్తున్నాను. కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. ఓకే, చాలా పచ్చగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. యాక్చువల్గా మేమున్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఉంటాయి. మొట్టమొదటిసారి నేను ఇటువైపు వచ్చినప్పుడు, నేను రోడ్లో వస్తూ ఉన్నప్పుడు నాకు రోడ్డుకు కరెక్ట్గా ఆపోజిట్లో ఈ కొండలు ఉంటాయి. ఓకే, సో నేను దూరం నుండి వీటిని చూసినప్పుడు నాకేమనిపించిందంటే దారి ఇంకా లేదేమో, అటు వెళ్ళటానికి దారి లేదనుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళే కొద్దీ కరెక్ట్గా ఆ కొండకు పక్కన నుండి దారి, ఆ కొండ చుట్టూ ఒక దారి ఉంది. సో నేను మైలవరం వెళ్ళాలి అంటే, విజయవాడ నుండి మైలవరం వెళ్ళాలంటే ఈ రోడ్లో నుండే వెళ్ళాలంటే ఈ కొండను చుట్టూ తిరుక్కొని వెళ్ళాలన్నమాట. ఓకే, సో చాలాసార్లు నేను దారి లేదనుకున్నాను, కానీ దారి ఉందన్నమాట. సో ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు దేవుడు నాకు బయలుపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఈ కొండలు ఉన్నాయి చూసారా, చూడటానికి చాలా పెద్దవి, అవునా? దూరం నుంచి చూస్తే ఈ కొండలు ఎలా ఉంటాయంటే చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంటాయి. ఓకే, <clears throat> ఈ కొండలకు ఈ కొండ మనం దూరం నుండి చూస్తే ఇక్కడ మనకి ఎట్లా ఉంటాయంటే మనకు అడ్డుగా ఉన్నట్లు, లేకుంటే మనము ఇక మనం ముందుకు వెళ్ళలేము అన్నట్లుగా ఉంటాయి ఈ కొండలు. కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ తలంపు ఏంటి అనంటే, ఆ కొండ ఉండొచ్చు, నీకు ఎదురుగా ఆ కొండ కనిపిస్తూ ఉండొచ్చు, ఆ కొండ నీకు అడ్డుగా ఉంది అని నీకు అనిపించవచ్చు. But keep on moving, నువ్వు ముందుకు సాగిపోతూ ఉండు. You will find the way definitely. ఖచ్చితంగా నీకు అక్కడ ఒక మార్గం అనేది ఉంటుంది. ఓకే, సో మనం చాలాసార్లు మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి పరిస్థితులను చూసి మనం భయపడిపోయి, అరే ఇంకా మనం ముందుకు వెళ్ళలేమో, ఇంకా మనం ఇక్కడే ఆగిపోతామేమో అని చెప్పి మనము మన ప్రయాణాన్ని ఆపేస్తూ ఉంటాం. కానీ అది కరెక్ట్ కాదు. అది ఉండొచ్చు, అవి నీకు భయంకరంగా పెద్దగా నీకు ఒక అడ్డు గోడలాగా నీకు నీ ఎదురుగా ఉండొచ్చు. బట్ the fact ఏంటి అని అంటే, as you move on towards it, as you move towards it అంటే దాని దగ్గరికి నువ్వు వెళ్ళే కొలది You will find a way there. నీకు మార్గము కనిపిస్తుంది. మొదట నీకు మార్గం కనిపించదు. అది ఎలా ఉంటది అని అంటే, నేను మీకు ప్రభు చిత్తమైతే నేను మీకు చూపిస్తాను. అది డెడ్ ఎండ్ లాగా కనిపిస్తుంది, ఇంకేమీ లేదు దారి అని అన్నట్లు అనిపిస్తుంది ఈ కొండల దగ్గరికి వెళ్ళేటప్పుడు. కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత you will have a left side road. ఎడం వైపుకి ఒక దారి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, ఈ పర్వతములు ఉన్నాయి చూసారా, ఈ కార్నర్లో నుండి ఇలా వెళ్ళి ఆ కొండల చుట్టూ నుండి వెళ్ళి ఆ కొండల అవతలికి ఒక దారి ఉంటుంది. అదేం పెద్ద దూరం కూడా కాదు, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు దారి. ఆ కొండ అది చూడటానికి కొండ చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఆ కొండ పెద్ద కొండ ఏం కాదు అది. సో ఆ కొండ మనల్ని దూరం నుండి చూసినప్పుడు మనకు అట్లా అనిపిస్తుంది. బట్ అది అంత పెద్ద కొండ ఏమి కాదు, దాన్ని మనం ఈజీగా దాటిపోగలము. అదేవిధంగా ఆ కొండకు దగ్గరికి సమీపించే కొలది ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ కొండ చూడండి, అసలు దారే లేనట్లుగా ఉంది కదా, అవునా? వాస్తవానికి ఆ కొండపైనకి వెళ్ళొచ్చు తెలుసా. ఆ కొండపైన ఒక పార్క్ ఉంది. చూడటానికి అలా లేదు, కానీ ఆ కొండకి ఒక దారి ఉంది. ఆ కొండ కింద పార్క్ ఉంటుంది. ఆ కొండ కింది నుండి పైకి వెళ్ళటానికి మార్గం ఉంది. ఆ పైన ఒక షెల్టర్ కూడా ఉంటుంది. సో చాలామంది ఉదయం పూట ఏజ్డ్ పీపుల్ కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, యవనస్తులు కానీ వాకింగ్కి వెళ్తారు ఆ కొండ పైనకి. సరదాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే నేనేం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నానంటే, అది నువ్వు దూరము నుండి చూసినప్పుడు అది నీకు పెద్దగా, అది నిన్ను భయపెట్టే విధంగా, అది నీకు ఒక హర్డల్ లాగా అనిపిస్తుంది. బట్ నువ్వు జర్నీని ఆపకుండా, నీ ఎదురుగా కనిపించేది అదేదో దానిని నువ్వు చూడకుండా నువ్వు ముందుకు వెళ్తున్నట్లయితే నీకు మార్గం అనేది అక్కడ ఉన్న మార్గము నీకు కనపడడం ప్రారంభమవుతుంది. అలాగే ఆ కొండను ఎక్కటానికి కూడా చాలా మంచి రోడ్డు ఉంది, చాలా బాగా ఆ రోడ్డు కూడా క్రియేట్ చేశారు. విఎంసి వాళ్ళు అనుకుంటాను, లేదంటే పంచాయతీ వాళ్ళు. చాలా మంచి రోడ్డు కూడా ఉంది. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, సి the devil, సాతానుడు ఏం చేస్తాడంటే నిన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. సాతానుడు నిన్ను ఇట్లాంటి కొండలు, అంటే నీ జీవితంలో ఇలాంటి అనేకమైన కొండలు, నీ అనారోగ్యం అవ్వచ్చు, నీ వివాహ విషయం అవ్వచ్చు, నీ ఉద్యోగ విషయం అవ్వచ్చు, నీ ఆర్థిక విషయాలు అవ్వచ్చు, వీటన్నింటి ద్వారా వాడు ఏం చేస్తాడంటే నిన్ను భయపెడతా ఉంటాడు. బట్ వాటిని నువ్వు ఆ పరిగణలోనికి తీసుకోకుండా, don't take it into consideration, don't consider, అవునా? అది కన్సిడరేషన్లోనికి తీసుకోకుండా you keep on moving, have the faith in God and move. దేవుని యందు విశ్వాసం ఉంచి నువ్వు ముందుకు సాగిపో.
ఆయన ఎడారిలో నదులను పారచేయగల దేవుడు. ఆయన అరణ్యంలో త్రోవను కలుగ చేయు దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. We have such a great God. మనకు అంత గొప్ప మంచి దేవుడు మనము కలిగి ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి కొండలను చూసి భయపడిపోమాక. నీ జీవితంలో నీకు ఎదురయ్యే పరిస్థితులను చూసి భయపడిపోయి అక్కడే ఆగిపోవద్దు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతా ఉన్న మాట ఏంటో తెలుసా? నువ్వు ఆగిపోవద్దు, నువ్వు సాగిపో. నువ్వు ఆగిపోవద్దు, నువ్వు సాగిపో. హల్లెలూయా, హల్లెలూయా. Hope you people are blessed. మీరు ఆశీర్వదింపబడ్డారని నేను నమ్ముతున్నాను. If you are blessed, like this video, share this video and drop a comment. Amen. God bless you. See you again. Amen.